పరా విద్యా పరా విద్యా హృద్యాశ్రితమదనవిద్యా మరకత ప్రభానీలా లీలాపరవశితశూలాయుధమనా తమః పూరం దూరం తమః పూరం దూరం చరణనతపౌరన్దరపురీ మృగాక్షీ కామాక్షీ కామాక్షీ కమలతరలాక్షీ కామాక్షీ కమలతరలాక్షీ నయతు మే నయతు మే.
అమ్మవారు అందరినీ మోహింపజేయు అందము గలది కావున హృద్య. ఆమె పరవిద్యారూపిణి, ఆది విద్యనాశ్రయించి ఉండునది. మరకతమణి వలె నీలవర్ణము గలది, తన విలాసములతో శివుని మనసును పరవశింపజేయునట్టిది. దేవతా స్త్రీలామె చరణములపై వ్రాలి ఉంటారు. మరకతమణి వలె నీలవర్ణము గలది, తన విలాసములతో శివుని మనసును పరవశింపజేయునట్టిది. కమలముల వలె చంచలములైన నేత్రములు గలది. అట్టి అమ్మవారు నా హృదయములోని తమఃప్రవాహమును దూరమునర్చుగాక.
అహంతాఖ్యా మత్కం అహంతాఖ్యా మత్కం కబలయతి యా హంతహరిణీ హఠాత్ సంవిద్రూపం హరమహిషీ సస్యాంకురమసౌ కటాక్షవ్యాక్షేపప్రకటహరిపాషాణపటలైరిమాముచ్చైరుచ్చాటయ ఝుటితి కామాక్షి ఝుటితి కామాక్షి కృపయా.
శివుని పట్టపురాణి అహంకారమును పేరుగల లేడి నా జ్ఞానమును సస్యము యొక్క అంకురమును మృంగివేయుచున్నది. దీనిని నీ కటాక్ష ప్రసారములను ఇంద్రనీలమణి పాషాణ సమూహములతో శీఘ్రముగా దయతో పారద్రోలుము.
బుధే వా మూకే బుధే వా మూకే వా బుధే వా మూకే వా తవ పతతి యస్మిన్ క్షణమసౌ కటాక్షః కామాక్షి కటాక్షః కామాక్షి ప్రకటజడిమక్షోదపటిమా కథంకారం నాస్మై కథంకారం నాస్మై కరముకులచూడాలముకుటా నమోవాకం నమోవాకం బ్రూయుర్నముచి పరిపంథి ప్రభృతయః.
జాడ్యమును నశింపజేయగల నీ కటాక్షమును పండితునందైనను మూగయందైనను ఒక్క క్షణకాలము పడనేని వాని కింద్రాదులు సైతము దోసిలొగ్గి నమస్కారమునెట్లు పలుకకుందురు.
ప్రతీచీం పశ్యామః ప్రతీచీం పశ్యామః ప్రకటరుచినీవారకణికా ప్రభాసధ్రీచీనాం ప్రదళితషడాధారకమలాం చరంతీం సౌషుమ్నే చరంతీం సౌషుమ్నే పథి పరపదేందు ప్రవిగళత్సుధార్ద్రాం కామాక్షీం పరిణతపరం జ్యోతిరుదయా కామాక్షీం పరిణతపరం జ్యోతిరుదయా.
సర్వాంతరయైన నీవార బీజము వంటి తనుత్వకాంతులు గల మూలాధారాది షట్కమలములు ఆధారములుగా గల సుషుమ్నా మార్గమున విహరించు సహస్రార చంద్రుని నుండి స్రవించు అమృతధారచే ఆర్ద్రయైన పరంజ్యోతి యొక్క ఉదయముగా పరిణమించు కామాక్షీదేవిని చూచుచున్నాము.
జంభారాతి ప్రభృతి ముకుటీః జంభారాతి ప్రభృతి ముకుటీః పాదయో పీఠయంతి గుంఫాన్ వాచాం కవిజనకృతాన్ స్వైరమారామయంతి చంపాలక్ష్మీ మణిగణరుచా చంపాలక్ష్మీ మణిగణరుచాం పాటలైః ప్రాపయంతి. కంపాతీరే కవిపరిషదాం జృంభతే భాగ్యసీమా భాగ్యసీమా.
ఇంద్రాదుల కిరీటముల తన పాదపీఠములుగా చేయుచు కవిజనముల వాగ్గుంఫనములను తోటలుగా చేయుచు మణిగణకాంతులకు పాటల పుష్పములచే మెరుపుతీవ కాంతిని కలిగించుచు కవి సమూహముల పాలిటి భాగ్యసీమయైన అమ్మవారు కంపాతీరమున విజృంభించుచున్నది.